జరుగుతూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పేదల్ని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలని ఒక గొప్ప కాన్సెప్ట్తో ఆయన ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీంట్లో ప్రజలు, అదేవిధంగా ప్రైవేటు అంటే ఉన్న ఆర్థికంగా స్థిరంగా ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళందరితో ఒక టీం లాగా తయారు చేసి పేదలకి అండగా నిలిచి వాళ్ళని స్వయం సమృద్ధి అంటే ఇప్పుడు నోట్ పుస్తకాలు కావాలా, ఇచ్చేశారు, అయిపోయింది అది. నెక్స్ట్ మళ్ళా బుక్స్ కావాలంటే ఇంకొకరిని అడగాలి, ఫీజు కట్టాలా, ఎవరినో ఒకరిని అడిగాం, కట్టేశారు, అయిపోయింది అది. మళ్ళీ నెక్స్ట్ ఫీజు కావాలంటే ఇంకొకరిని అడగాలి. ఆ విధంగా కాకుండా వాళ్ళకి ఒక పని నేర్పిస్తే, ఇప్పుడు ఉదాహరణకి ఒక టైలర్ ఉన్నాడు, మంచి టైలర్ ఉంటుంది, ఆమె ఎక్కడో టైలర్ కూలీగా పనిచేస్తుంటుంది. నాకే సొంతంగా ఒక మిషన్ ఉంటే, నాకే సొంతంగా ఒక జిగ్జాగ్ మిషన్ ఉంటే, నాకే ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంటే నేను హ్యాపీగా నా ఇంట్లో కూర్చోను, లేదా నా ఇంటి ముందు ఉన్న రూమ్లో కూర్చోను, నేను రోజు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు సంపాదించుకుంటాను కదా అని ఆలోచన అనుకుంటారు. కానీ దాన్ని కొనుక్కునే పరిస్థితి స్థాయి అనుకుండదు. ఎందుకంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుబడి పెట్టాలి, ఆ పరిస్థితి ఉండదు. కాబట్టి దీంట్లో ఎవరైతే ఆ పరిస్థితుల్లో ఉన్న ప్రజలందరినీ ఐడెంటిఫై చేయడం, అదేవిధంగా దాన్ని ఇవ్వగలిసిన వాళ్ళని ఇప్పుడు మేము చూస్తూ ఉంటాం రెగ్యులర్గా పార్టీ ఆఫీసులో ఒక ఆయన వస్తాడు, అన్నా మా నాన్న వర్ధంతి సభంగా నేను ఒక పది ట్రై సైకిల్స్ ఇస్తాను హ్యాండిక్యాప్డ్కి అంటాడు. అవి తీసుకొస్తాం, ఆయన పేరు చెప్తాం, ఆయన ద్వారా ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉండి మా దగ్గర పేర్లు ఉంటాయి, మమ్మల్ని అడిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించి వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇస్తాం. ఒక దాత వచ్చాడు, ఒక పని అయింది. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు హ్యాండిక్యాప్డ్ అయ్యింది, నడవలేని పరిస్థితుల్లో ట్రై సైకిల్ లేక ఇబ్బంది పడుతున్నాడు. ట్రై సైకిల్ ఇచ్చినందువల్ల ఏమైంది, ఇతను ఏదో మనం ఒక అతను చూస్తుంటాం ఈ ఏరియాలో మెయిన్ ఒక హ్యాండిక్యాప్డ్, అరటి పళ్ళు వాళ్ళ ట్రై సైకిల్లో పెట్టుకొని అతను అరిస్తే రెండు వీధులు కనపడతారు, అరుస్తూ వ్యాపారం చేసుకొని తనకు తాను బతుకుతున్నాడు. అతను అన్నా నాకు ఎలక్ట్రికల్ సైకిల్ ఇప్పించన్నా ట్రై సైకిల్ అడిగితే మేము ఎమ్మెల్యే గారు చెప్పాం, అవి ప్రయత్నం చేసాం. ఆ విధంగా ఎవరైతే లేనోళ్ళకి ఉన్నవాళ్ళు, లేనోళ్ళు మాకు ఈ వ్యాపారం కావాలా, నాకు ఏదైతే ఈ టైలరింగ్ కావాలా, లేదంటే ఈ ట్రైసైకిల్ కావాలా, లేదు నాకు ఆటో కావాలా, ఇటువంటి ఉన్నవాళ్ళు స్పాన్సర్ చేయగల వాళ్ళని గుర్తించడం. దీంట్లో రెండు ఉన్నాయి. ఒకటి, ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళని గుర్తించడం, రెండు ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళని గుర్తించడం, ఈ రెండు కార్యక్రమాలు చేపట్టడంలోనే ఈ పి పి ఫోర్ కార్యక్రమం అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్, అంటే ప్రజలు అంటే పేదలు ఉన్నత వర్గాలు ఇద్దరు కలిసి వాళ్ళకు వాళ్ళకు సహాయం చేసుకుంటూ ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఆయన ఒక విజన్తో ముందుకు వస్తాడు. ఇక్కడ మీరు అందరూ పొదుపులో ఉండాలనుకుంటా, మొత్తం పొదుపులో ఉన్నారు. ఆయన తొంభై ఎనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొదుపు లక్ష్మి గ్రూపుల్ని స్టార్ట్ చేశాడు. అప్పుడు చాలామందికి అవగాహన లేదు. నేను రెండు వేల ఫస్ట్ టైం ఈ ఏరియా కౌన్సిలర్ అయినప్పుడు ఇంచుమించుగా వంద గ్రూపులకి తీర్మానాలు రాసి బ్యాంకుల అకౌంట్లు ఓపెన్ చేయించి గ్రూపులు రెడీ చేశాం. అట్లాంటిది ఈరోజు టౌన్లో ఇంచుమించుగా ఏడెనిమిది వేల పైన గ్రూప్స్ ఉన్న పరిస్థితి ఉంది. అంటే గ్రూపుకి పది మంది వేసుకుంటే ప్రతి కుటుంబంలో ఇద్దరు ముగ్గురు గ్రూపులు ఉన్నారు. మొన్న నేను వేరే వాళ్ళు చెప్తున్నా, ఆ గ్రూప్కి ఇరవై లక్షల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు లోన్ తీసుకునే పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబ ఖర్చుల్ని గడుపుకునే పరిస్థితి ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పొదుపు లక్ష్మి గ్రూపులను స్టార్ట్ చేయడం ఆయన విజన్. అదేవిధంగా ఎలక్షన్స్కి ముందు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే ఇవి చేస్తాను అని చెప్పాడు. దాంట్లో భాగంగానే అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా ఆయన చేసిన పని, వచ్చిన రోజే ఫస్ట్ ముఖ్యమంత్రి అవ్వగానే పెన్షన్ మీద సంతకం పెట్టాడు. జూను పెన్షన్ తోటే, జూలై పెన్షన్ తోటే ఏప్రిల్ మే జూన్ మూడు నెలలకు కూడా వెయ్యి రూపాయల లెక్కన కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. అదేవిధంగా ఏడు వేలు ఇచ్చాడు. మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేశాడు. వికలాంగులకి మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు చేశాడు. ఈ విధంగా ఆయన చెప్పిన వాటిలో కూడా మొదటిది ఆ విధంగా నిర్వర్తించడం జరిగింది. నిన్న మొన్న పిల్లలు చదువుకునే వాళ్ళందరూ తెలుసు, తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను పదిహేను వేల రూపాయలు లెక్కన ఇస్తానని చెప్పి కొంతమందికి అయితే నిన్న మంత్రి గారు వస్తే జానారెడ్డి కాలంలో తిరుగుతూ ఉంటే ఒక ముస్లిం మహిళ వచ్చింది. అయ్యా మా ఇంట్లో ఐదు మంది పిల్లలు ఉన్నారు, మాకు ఐదు మందికి తల్లికి వందనం పడ్డది అని చెప్పి చాలా హ్యాపీగా ఆ పిల్లలు ఒక పేపర్ రాసి మినిస్టర్ గారికి ఇచ్చారు. ఆ విధంగా రెండో ప్రోగ్రాం అంతే. మూడో ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీపం పథకం, శాసక వాళ్ళకి బాగా తెలుసు అది. దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అందరికి ఒకసారి కాకుండా ఒక్కొక్కసారి వంద, ఒకసారి రెండు వందలు, ఒకసారి యాభై అట్లా మున్సిపాలిటీకి అని చెప్పి శాంక్షన్ చేశారు. ఆ విధంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చి, అంటే మహిళలు కట్టెలతో పొయ్యి ఊపుకుంటూ ఇబ్బంది పడకూడదు, వాళ్ళ టైం ఆదా కావాలంటే గ్యాస్ ఉండాలని చెప్పే లక్ష్యంతో ఆ రోజు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. దాంట్లో కొంతమంది వాటిని వాటి విలువ తెలియక వదిలేసుకున్నారు, కొంతమంది వాటిని ఈ రోజు కూడా ఉపయోగించుకుంటా ఉన్నారు.
ఆ విధంగా ఇచ్చిన గ్యాస్ అప్పుడెంత రెండు వందల చిల్లర రెండు వందలు ఉండింది గ్యాస్ సిలిండర్, అంటే ఫిల్లింగ్ సిలిండర్. ఈరోజు దాదాపు తొమ్మిది వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంది. ఈ విధంగా దీన్ని కొనుక్కోలేని పరిస్థితి ఉంది పేదోళ్ళు అని చెప్పని మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చారు. ఎవరైతే గ్యాస్ కొనుగోలు చేసుకుంటారో, డబ్బులు కడతారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అయ్యే కార్యక్రమం ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. ఇంకపోతే ఈ మహిళలకి ఉచిత బస్సు ఇస్తానని చెప్పాడు ఆగస్టు పదిహేనో తేదీ. అంటే ఈరోజు నుంచి ఇంకొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లో మీ అందరూ కూడా విత్ ఇన్ the district, అంటే జిల్లా లోపల ఎక్కడికి ప్రయాణించాలన్నా రూపాయి బస్ ఛార్జీ లేకుండా వెళ్ళే కార్యక్రమాన్ని ప్రకటించారు. అన్నదాతలకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. దాంట్లో కూడా సెంట్రల్